నంద్య జిల్లా మా సబ్ డివిజన్ వెలుగోడు పోలీస్ స్టేషన్లో ఈరోజు వెలుగోడు పట్టణంలో నేను ఆత్పూర్ తీసుకుని నా పేరు ఆమ్ వినాయక్ మా ఎస్ఐ సురేష్ సిఐ సురేష్ కుమార్ మేమందరం ఇప్పుడే వెల్లగో టౌన్ అందే ఉన్నాము మూడో రోజు వినాయక చవితి నిర్మించడం సందర్భంగా చిన్న ఒక సమస్య అనేది తలెత్తింది ఆ సమస్య పైన మా నంద్యాల ఎస్పీ గారి ఆధ్వర్యంలో మా కన్ను డిఏ వారి యొక్క డైరెక్షన్లో మేమందరం పోలీసు అంతా చాలా బాధ్యతగా ఉంటూ ఎలాంటి సమస్య జరగకుండా చాలా జాగ్రత్తగా చాలా పేషెన్స్గా ఉంటూ ఏ వర్గానికి కూడా సమస్య కాకుండా చాలా జాగ్రత్తగా ఉన్నాము ఒక చిన్న ప్రాబ్లం వల్ల ఆ ఇష్యూని కూడా నిన్న మా కర్నూలు సార్ మా నంద ఎస్పి సార్ వచ్చి ఆ సమస్యను పరిష్కారం చేసినారు అది కూడా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది ఇప్పుడు ఎవరు కూడా అనవసరమైన ఆవేశానికి పోయి ఫాల్స్ స్టేట్మెంట్ ద్వారా తప్పుడు ప్రచారం చేయడం అది కరెక్ట్ కాదు లాండర్డ్ అంతా చాలా కంట్రోల్లో ఉంది ప్రజలంతా ప్రశాంతంగా ఉన్నారు ఇక్కడ ఆత్మ నిర్మూర్పంలో కొంతమంది ఉద్దేశపూర్వకంగా లేనిపోని అభావాలు సృష్టించి సమస్య వచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నారు అట్లా ఎవరైనా చేస్తే వారిపైన చట్టరీత్యా తప్పకుండా చర్య తీసుకుంటాము ఎవరైనా సోషల్ మీడియా ద్వారా కానీ ఫాల్స్ ప్రచారం చేయడం కానీ లేనిపోని అపవాదులు కల్పించడం కానీ చేస్తే వారికి తప్పకుండా చర్య తీసుకుంటారు దయచేసి ప్రతి పౌరుడు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కు సహకరిస్తూ మన వెలుగు పట్టణంలో అందరూ ప్రజలందరూ ఒక కుటుంబ సభ్యులుగా కలిసిమెలిసి ఉండేదానికి ప్రయత్నం చేస్తారని అందరినీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను అన్ని కులాలకి అన్ని కులాల యొక్క మనోభావాలు ఎవరు కూడా దెబ్బతీగసేదానికి ఎవరు కూడా తక్కువ లేదు ప్రతి ఒక్క కులానికి ఈ సొసైటీలో అందరూ గౌరవించాలి వారి యొక్క మనోభావాలని మనం ప్రతి పౌరుగా మనం బాధ్యత తీసుకొని సమస్య లేకుండా అందరూ సపోర్ట్గా ఉంటారని రిక్వెస్ట్ చేస్తున్నాం ఎవరైనా తప్పుడు ప్రచారం చేసి అపోహలకు లేని పని రెచ్చుగొట్టే వాళ్ళ చేస్తే తప్పకుండా వాళ్ళపైన చర్య తీసుకుంటాం ఇప్పుడైతే వెలుగోడు పట్టణంలో పోలీస్ కంట్రోల్లో పీస్ఫుల్గా ఉంది అంత ప్రశాంతంగా ఉంది అన్ని వర్గాలకు అన్ని కులాలకు హిందూ సోదరులకు ముస్లిం సోదరులకు క్రైస్తవ సోదరులందరికీ నేను రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాను మీరంతా సైలెంట్గా ఉంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి లేనిపోని అభావాలకి మీరు నమ్మకండి దయచేసి ఏదైనా ఉంటే ఇమ్మీడియట్గా మా పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేయండి మేము దాన్ని చర్య తీసుకుంటాం